Hello guys, welcome back to our channel Shirishareddy thummalapalli. ఇప్పుడు నేనైతే దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. నార్మల్గా మనందరం చేసుకునే దోశ కాకుండా వెరైటీగా సొరకాయతో దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, ఎవరైనా చాలా ఇష్టంగా తింటారనమాట. నేనైతే వీక్లీ 2-3 టైమ్స్ అయితే చేస్తాను ఈ దోశని. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దానికోసం అయితే నేనైతే రేషన్ బియ్యం అయితే ఒక హాఫ్ కేజీ అయితే తీసుకున్నాను అనమాట. దానిలో ఒక పావు కేజీ అంతా మినపప్పు అయితే నానబెట్టేసుకున్నాను. మొత్తం ఒక 3-4 అవర్స్ నానబెట్టేసుకోవాలి. ఇలా నానబెట్టేసుకున్నాక ఒక లేత సొరకాయ తీసుకున్నానండి. దానికి చెక్కు తీసి ఇలా కట్ చేసి వేసుకుంటున్నాను అనమాట. కొంచెం బియ్యం కొన్ని సొరకాయ ముక్కలు యాడ్ చేసుకుంటూ మనమైతే దోశ పిండిని ఎలాగైతే మెత్తగా సాఫ్ట్గా పట్టేసుకుంటామో అలా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇదిగో చూస్తున్నారు కదండి, ఈ విధంగానైతే మిక్సీ పట్టుకోవాలి. ఈ పిండిని మనం పులియబెట్టాల్సిన అవసరం కూడా లేదండి. అప్పటికప్పుడు మంచిగా అవి నానబెట్టేసుకొని అప్పటికప్పుడు మిక్సీ పట్టేసుకొని వేసుకోవచ్చు. దోశలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగో చూస్తున్నారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలన్నమాట సాఫ్ట్గా. మొత్తం అంతా బియ్యం సొరకాయ ముక్కలన్నీ కూడా అలాగే కొంచెం కొంచెం బియ్యము కొంచెం ముక్కలు యాడ్ చేసుకుంటూ ఇలా సాఫ్ట్గా అయితే నేనైతే మిక్సీ పట్టేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఈ విధంగా వేసుకొని పట్టుకోవాలి. ఎంత టేస్టీగా అంటే అంత టేస్టీగా ఉంటుంది. చాలా బాగుంటాయండి. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. దీనిలోకి అయితే పల్లి చట్నీ లేదా టమాటో చట్నీ ఏదైనా కూడా చాలా సూపర్గా ఉంటుంది టేస్ట్. ఒక్కసారి ట్రై చేయండి. వీక్లీ 3-4 టైమ్స్ అయితే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా పట్టేసుకున్నాక మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టి పులియబెట్టాల్సిన అవసరం అస్సలు లేదండి. అప్పటికప్పుడు పట్టుకొని కూడా వేసుకోవచ్చు మంచిగా. మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తం కూడా మిక్స్ అవ్వాలన్నమాట. నేనైతే కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి. సాల్ట్ అనేది ఫాస్ట్గా కరుగుతుందని దానిపైన కొంచెం వాటర్ వేసుకున్నాను. దాన్ని మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. దోశ పెంక అయితే మనం స్టవ్ పైన పెట్టుకొని అది హీట్ అయిందో లేదో చూసుకోవాలి. మనం దోశలు ఎలాగైతే వేసుకుంటామో అలాగే నార్మల్గా మంచిగా గిన్నెతో తీసి వేసుకోవడమేనండి. పిండి ఇలా ఉంటే మంచిగా వస్తాయి. మరీ గట్టిగా కాకుండా మరీ పలుచగా కాకుండా దోశ పిండి ఏ కన్సిస్టెన్సీలో ఉంటుందో అలాగే దీన్ని కూడా అలాగే చేసుకోవాలన్నమాట. ఇలా వేసేసుకొని దోశ చేసుకోవడమేనండి. దానిపైన ఆయిల్ వేసుకోవాలి మంచిగా. ఒక దీనికి కొంచెం ఒక 1 మినిట్ 1.5 మినిట్ అయితే కాలుతుందండి. ఎక్కువ టైం కూడా పట్టదు ఇది కాలడానికి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీనిపైన కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలన్నమాట. ఇలా ఆయిల్ వేసేసుకోవాలి. చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి, అస్సలు వదిలిపెట్టరు.
చూస్తున్నారు కదా, ఇలా మొత్తాన్ని కూడా మంచిగా ఆయిల్ వేసేసుకొని మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఒక 1.5 మినిట్ అయితే టైం పడుతుంది. ఇలా అనగానే చూడండి ఎలా లేచేస్తుందో అల్కగా, మనకి పెంకుకు కూడా అతుక్కుంటుందని కూడా ఏం లేదు, చాలా ఈజీగా ఊడొచ్చేస్తుంది అనమాట దోశ. చూస్తున్నారు కదా, మంచి కలర్ కూడా వచ్చింది. ఇలాగే సెకండ్ వైపు కూడా మంచిగా కాల్చుకోవాలన్నమాట. ఒక హాఫ్ మినిట్ అలా కాల్చుకోవాలి. ఇలా కాల్చుకున్నాక చూస్తున్నారు కదా, ఎంత బాగా అంటే మంచిగా సాఫ్ట్గా, చాలా సాఫ్ట్గా ఉంటుందండి ఈ దోశ అయితే. చాలా మెత్తగా కూడా ఉంటుంది. పళ్ళు లేని ముసలి వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినొచ్చు, మంచిగా మెదిగిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే రెండు వైపులా కాల్చుకోవాలి మంచిగా. ఇలా కాలిన తర్వాత సర్వ్ చేసుకోవడమే. అలాగే మిగిలిన పిండి అంతటిని కూడా ఇలాగే దోశలు వేసుకుంటున్నాను. నేనైతే వీక్లీ 3-4 టైమ్స్ అయితే కంపల్సరీ చేస్తానండి. మా బాబు కూడా చాలా ఇష్టంగా తింటాడు ఈ దోశని. ఎంత అంటే అంత టేస్టీగా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంటుంది, మంచిగా నోట్లో పెట్టుకోగానే కరిగిపోతుంది. అలా అలా మంచిగా మెదుగుతుంది అనమాట, చాలా బాగుంటుంది. అలాగే మొత్తం అంతటిని కూడా వేసుకున్నాను. ఇదిగో చూస్తున్నారు కదా, దీన్ని పల్లి చట్నీ లేదా టమాటో చట్నీ కర్రీలో కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా వచ్చిందో దోశ అనేది. వన్ డే ఉన్నా కూడా చాలా బాగుంటుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.